హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చేసి సొరకాయ బూరెలు. ఇది ఫైవ్ టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఫస్ట్ ఏం చేయాలంటే సొరకాయని మంచిగా వాష్ చేసేసి తురుముకోవాలి. తురుముకో ఒకవేళ వీలు కాకుండా మిక్సీకైనా పట్టేసుకోవచ్చు. ఇదేంటంటే తగినంత పచ్చిమిర్చి తీసుకోవాలి, కారంకి సరిపోను పచ్చిమిర్చి తీసేసుకొని దాంట్లో కొన్ని పల్లీలు, కొంచెం వెల్ వెల్లుల్లి వెల్లుల్లి వేసేసుకోవాలి. వెల్లుల్లి వేసేసుకొని మొత్తం మిక్సీ కొంచెం సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇది వచ్చేసి కరివేపాకును మంచి చిన్న చిన్నగా కట్ కట్ చేసేసుకోవాలి. మొత్తం అది తురిమిన దాంట్లో వేసేసుకొని కొంచెం జీలకర్ర, కరివేపాకు, నువ్వులు, మనము ఎంతసేపు మిక్సీ పట్టినా అదే ఉంది కదా పేస్ట్, సాల్ట్ అవి ఇవన్నీ వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకొని మంచిగా ఒక కప్పు అదే పిండి వేసేసుకోవాలి. ఈ పిండి వచ్చేసి ఈ పిండి పోసుకుంటూ మంచి కలుపుకోవాలి. ఆ సొరకాయలో తురిమినప్పుడు వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్తోనే మొత్తం మనం పిండి పోసుకుంటూ కలిపేసుకోవాలి. ఎందుకంటే ఎక్స్ట్రా వాటర్ తీసుకొని పిండి కలిపినా కూడా టేస్ట్ బాగుండదు, తీయగా ఉండదు. పిండి దాన్ని బట్టి చేసుకుంటూ ఉండాలి. ఒక కవర్ తీసుకొని ఆ అప్పల్ని మంచిగా ఇంత చిన్న ముద్ద తీసేసుకొని మంచిగా కొంచెం ఆయిల్ అప్లై చేసేసి అప్పలు చేసేసుకోవాలి. అలా వీడియోలో చూపించిన విధంగా మంచిగా ఒక కవర్ మీద ఇట్లా అదుముకోవాలి, కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటా. ఇంత లోపల హాట్ అదే ఒక ప్యాన్లో ఆయిల్ వేడి పెట్టేసుకోవాలి, వేడి చేసుకోవాలి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఈజీగా అండ్ టేస్టీగా ఈవినింగ్ టైంలో స్నాక్స్గా చేసుకోవచ్చు. దీంట్లో మంచిగా ఇదేంటంటే చాలా తీయగా స్వీ బాగుంటాయి. అంద పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టపడతారు. టూ త్రీ డేస్ కూడా ఉంటాయి. అవి తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఆయిల్లో వేసేసుకోవాలి. ఇవి మంచిగా పొంగుతాయి కూడా, మంచిగా టే మెత్తగా బూరెల్లాగా బూరెలు అన్నమాట. ఇవి టేస్టీగా కూడా బాగుంటాయి, మెత్తగా ఉంటాయి. ఇవి ఇలా తీసేసుకోవాలి. ఇవి ఏంటంటే పెరుగుతో కానీ, ఇప్పుడు మనం కార అదే కారంది పట్టాం కదా, మిర్చి కారం, మిర్చితో కానీ తింటే బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.